ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే నెల్లూరుకి ఒక నమ్మకమైన ప్రేమకి, నెల్లూరు అంటే ఒక మంచి నగరం, అక్కడ ఒక నిజాయితీ ఉంటుంది, నమ్మకం ఉంటుంది అని. కానీ ఈరోజు నెల్లూరులో నిజాయితీ, నమ్మకం ఇవి లేవు. నెల్లూరు అంటే నార్కోటిక్స్, నార్కోటిక్స్కి నిలయంగా ఈరోజు మారిపోయింది. నెల్లూరు అంటే నార్కోటిక్స్ హబ్గా మారిపోయింది. నెల్లూరు అంటే నేరాల మయంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తామని ఈరోజు కూడా కళ్ళ కూడా అనుకోలేం. ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి పరిస్థితి డ్రగ్స్ కానీ, రౌడీయిజం కానీ, జైళ్ళలో నుంచే క్రిమినల్స్ అంతా కూడా ఇక్కడ నేరాలని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ డేంజరస్ ఎకో సిస్టమ్ని ఈరోజు మనం నెల్లూరు నగరంలో గమనిస్తూ వస్తూ ఉన్నాం. ఇది అందరూ అనుకుంటారేమో ఒక సాధారణమైనటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఈరోజు నెల్లూరులో ఉందని. ఈరోజు దీన్ని కేవలం ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా మనం చూడలేం. ఇది యువతకు సంబంధించి, యువత భవిష్యత్తుకు సంబంధించి, అలానే కుటుంబాల భద్రత గురించి కానీ, సమాజంలో ఉండే శాంతి భద్రతల గురించి కానీ జరుగుతున్నటువంటి దాడిగానే ఈరోజు మనము ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా చూడాల్సి వస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలా, ఇదే విధంగా కనుక ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయితే, ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందో, పోలీసు విభాగాలు ఫెయిల్ అయినాయో, భవిష్యత్తులో ఇదే విధంగా కనుక కొనసాగితే నెల్లూరు ఒక నేరాల హబ్గా కానీ, నేరగాళ్లకు నిలయంగా కానీ ఈ నెల్లూరు మారే ప్రమాదం ఉంది. ఇది నేరాలకు సంబంధించి ఒక క్యాపిటల్గా కూడా ఉండే అవకాశం కూడా ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా కొన్ని విషయాల వాస్తవాలు తెలియజేస్తాను. నేను ఈ గంజాయి గురించి గత కొద్ది రోజుల నుంచి కూడా నెల్లూరుకు సంబంధించి విచ్చలవిడి గంజాయి అమ్మకాలు జరుగుతూ ఉన్నప్పటి నుంచి కూడా కొంతమంది దగ్గర నుంచి ఒక డేటా కూడా కలెక్ట్ చేస్తా ఉన్నాను. అసలు ఈ గంజాయి ఎక్కడి నుంచి వస్తూ ఉంది, ఎందుకు వస్తూ ఉంది, ఇటువంటివన్నీ కూడా విచారించడం కూడా జరిగింది. ఇక్కడ ఈ సందర్భంగా నేను గమనించినటువంటి కొన్ని వాస్తవాలను కూడా మీ ద్వారా నేను ప్రజలకి తెలియజేస్తాను. మొదటి నుంచి కూడా ఈ గంజాయి అనేది పాత రోజుల నుంచి కూడా, పూర్వీకుల దగ్గర నుంచి కూడా కొంతమంది అక్కడక్కడ గంజాయి వాడడం అనేది మొదటి నుంచి కూడా మనం గమనిస్తూ ఉండేవాళ్ళం. అలానే నెల్లూరు నగరంలో కానీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఒక 5 మందో 6 మందో మారుమూల ప్రాంతాల్లో ఒక చెట్ల కింద కూర్చొని ఏదైనా సాయంత్రం పూట రాత్రిపూట వారు గంజాయి తీసుకొని పిచ్చి పిచ్చిగా వాళ్ళలోనే వాళ్ళు పాటలు పాడుకుంటా వాళ్ళు అదొక రకమైనటువంటి ఈ లోకంలో లేనట్లుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నట్లుగా ఉంటారు అని చెప్పి మనం వినేవాళ్ళం. అక్కడక్కడ జరుగుతూ ఉన్నటువంటి ఆనవాళ్ళు కూడా మనం గమనించేవాళ్ళం. ఇదంతా కూడా 2024కు పూర్వం జరిగినటువంటి పరిస్థితి. 2024 తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో అనే దానికంటే కూడా నెల్లూరు నగరంలో ఈరోజు విచ్చలవిడి గంజాయితనం వచ్చింది. ఈ గంజాయి తాగిన వాళ్ళు కూడా ఎక్కడో ఒక మారుమూల ప్రాంతాల్లో కూర్చోవట్లా, వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి చూపులు, పిచ్చి పిచ్చిగా నవ్వుకోవడాలు కానీ ఇవన్నీ కూడా జరగట్లా. ఈరోజు కత్తులు పట్టుకుని నెల్లూరు నగరంలో విచ్చలవిడిగా 200-300 రూపాయలకు కూడా హత్యలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
ఏ విధంగా కూడా వాళ్ళు చిన్న చిన్న వస్తువులకు కూడా పీకలు కోసేటువంటి పరిస్థితిని మనం ఈరోజు నెల్లూరు నగరంలో చూస్తా ఉన్నాం. ఇంతటి మార్పును మనం గమనిస్తాం. నేను ఈరోజు 2024 తర్వాత అనే మాట నేను మాట్లాడుతూ ఉన్నాను. దీనికి సంబంధించి ఆధారాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తూ ఉంది? 2024కు ముందు లేనటువంటి కల్చర్ 2024 తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విచ్చలవిడితనం ఎందుకు వచ్చింది? ఈ గంజాయి తాగడం వల్ల విపరీతమైనటువంటి హత్యలు కానీ, నేరాలు కానీ, ఈ విధంగా దోపిడీలు కానీ, ఇళ్ల మీదకి వెళ్ళేటువంటి సంస్కృతి ఈ 2024 తర్వాత ఎందుకు వచ్చిందో కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ నెల్లూరులో ఈరోజు ప్రధానంగా కనుక మీరు గమనిస్తే 24/7 వైన్ షాపులు ఉన్నాయి. అందరికీ కూడా అందుబాటులో పర్మిట్ రూములు కానీ, బెల్ట్ షాపులు కానీ, 99 రూపాయలకి కల్తీ మద్యం కానీ, 300 రూపాయలు ఇస్తే బ్లేడుతో పీకలు కోసే మనుషులు కానీ, కారణం లేకుండా ఇళ్ల మీద దాడులు చేసే సంస్కృతి కానీ, 300 రూపాయల కోసమే గంజాయి కోసం ప్రాణాలు ఇవ్వడం కానీ, ప్రాణాలు తీసుకోవడం కానీ, గంజాయి కిక్కులో అతి వేగంతో జరుగుతున్నటువంటి డ్రైవింగ్ చేస్తూ జరుగుతున్నటువంటి వాహనాల ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఎంతో మంది అమాయకులు కానీ, ఇవన్నీ కూడా నిత్యకృత్యంగా చూస్తా ఉన్నాం. ఈరోజు మనం పేపర్ తీస్తే, లేదా టీవీ ఛానల్ పెడితే, లేదా సోషల్ మీడియాలో చూస్తే నెల్లూరు నగరానికి సంబంధించి ఎక్కడో ఒక దగ్గర హత్య, ఆ రోజు జరగని రోజు అంటూ ఈరోజు మనకు కనిపించట్ల. దీనికి అంతా కారణం 2024 నుంచి ప్రారంభమైంది అని చెప్పి నేను ఇందాక కూడా చెప్పాను. ఒక వాస్తవాన్ని నేను మీ దృష్టికి తీసుకుని వస్తా ఉన్నాను. ఇంతకు ముందు వైజాగ్ కానీ అటువంటి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ఒరిస్సా నుంచి గంజాయి దిగుమతి చేసుకొని అక్కడ కొన్ని ప్లేసెస్లో ఈ గంజాయి అమ్మకం అనేది ఎక్కువగా జరుగుతూ ఉండింది. అక్కడ కొంతమందిని అరెస్ట్ చేయడం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దీని మీద మీకు అందరికీ కూడా తెలుసుంటుంది, సుమారు గారి 1,00,000 కేజీలు గంజాయిని సుమారుగా 400 కోట్ల రూపాయల గంజాయిని పట్టుకోవడం కానీ మొత్తం మీద దాన్నంతా కూడా తగలబెట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఆ పరిస్థితుల నుంచి అన్ని కూడా ఎక్కడ ఎక్కువ జరిగినాయి, వైజాగ్ కానీ రాజమండ్రి కానీ ఆ ప్రాంతాల్లో కూడా ఆ ఎక్కువగా పట్టుబడడం కానీ జరిగితే వాటన్నింటిని కూడా ఎక్కడికక్కడ సివియర్ యాక్షన్స్ తీసుకొని వాటన్నింటిని కూడా అరెస్ట్ చేయడం కానీ ఈ విధంగా జరిగినాయి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.